శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నవంబర్ మాసంలో ఒక విచిత్రమైన సంఘటన అనేది మీ జీవితంలో మీకు ఎదురు కాబోతూ ఉంది. ఆ సంఘటన ఏమిటి అంటే గనక, ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారిని ఒక స్త్రీ అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆ స్త్రీ ఎందుకు మిమ్మల్ని ఇష్టపడుతుంది? ఆమె మీ నుంచి ఏమి ఆశిస్తుంది? ఇక ఆ స్త్రీ కారణంగా ఇక కుంభరాశి వారికి ఈ సమయంలో మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరగబోతుందా? ఇక ఆ స్త్రీ కనుక ఎవరో మీరు తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో బిజీగా ఉన్నా సరే, ఒక పది నిమిషాలు మాత్రం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ జీవితంలో మీకు జరగబోయే ఆ సంఘటన అంటే ముఖ్యంగా మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్న ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మీకు మంచి చేయబోతుందా చెడు చేయబోతుందా? ఇక మంచి చేస్తే మనకు అంతా మంచిదే, కానీ చెడు చేస్తే మాత్రం ఆమె నుంచి మీరు ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ విపత్తు నుండి ఎలా బయటపడాలి అనేటటువంటి పూర్తి విషయాలతో పాటుగా మీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాలకి వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో పుట్టిన వారు అందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి కర్మలకు కారకత్వం వహించేటువంటి ఆ సూర్యపుత్రుడు శని భగవాను యొక్క విశేషమైన కృపా కటాక్షాలు, ఆదరాభిమానాలు మీకు మీ జీవితంలో పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అని అంటే కనుక రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. శనిదేవుడు అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ శని భగవానుడు మాత్రం మానవులు చేసే కర్మల అనుసారం వారికి ప్రతిఫలాలను ఇస్తూ ఉంటాడు. ఒకవేళ మానవులు మంచి కర్మలు చేస్తే, అంటే మంచి పనులు చేస్తే వారికి మంచి చేస్తాడు, చెడు పనులు చేస్తే వారిని దండిస్తూ ఉంటాడు. కాబట్టి కర్మఫల ప్రదాత అయినటువంటి ఆ సూర్యపుత్రుడు శనిదేవుని యొక్క కృపా కటాక్షాలు అనేవి ఈ యొక్క కుంభరాశి వారి పైన అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి మంచి మనసు ఉంటుంది. పది మందిని ఆదుకోవాలి, పది మందికి మంచి చేయాలి, పది మంది బాగుండాలి. అదేవిధంగా వారి బాగోగులు తరచుగా తెలుసుకుంటూ ఉంటూ ఈ కుంభరాశి వారు పది మంది మేలు కోరుకుంటూ తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు తమ పని తాము చేసుకుంటూ తమ కుటుంబాన్ని చక్కగా పోషించుకుంటూ సామాజిక సేవలో, సంఘ సేవలో అధికమైన సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. వీరికి సమాజం పట్ల, కుటుంబం పట్ల చాలా అభిమానం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారిని గౌరవిస్తూ ఉంటారు. తమ జీవిత భాగస్వామిని చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. తమ పిల్లలకు మంచి భవిష్యత్తును ఇస్తూ ఉంటారు. ఇక తాము చేసే ప్రతి పని కూడా ఎలాంటి వాయిదా వేయకుండా, అంటే పనులను కొంతమంది ఏం చేస్తారంటే ఈ పని సాయంత్రం చూసుకుందాం లేదా ఈ పని రేపు చేద్దాం అని ఆలోచిస్తూ పనులను వాయిదా వేస్తూ ఉంటారు. అలా ఈ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా అనుకోరు. ఏ రోజుకు ఆ పని ఆ రోజే పూర్తి చేసుకుంటూ తమ పని తాము సకాలంలో సక్సెస్ఫుల్గా ఆ పనిని పూర్తి చేసి ఆ తర్వాతనే వీళ్ళు రిలాక్స్ అవుతారు. అంతటి మంచి మనసున్న వ్యక్తులు ఈ కుంభరాశి వాళ్ళు. ఇక ఎప్పుడు కూడా వీరు తమ పనుల్లో సిన్సియర్గా, చాలా స్ట్రిక్ట్గా పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. వీరికి ఈ విధంగా చూసుకుంటే సమాజంలో వీరు చేసే ప్రతి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మంచి గౌరవ మర్యాదలు అనేవి వీరు అందుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే అన్ని రంగాలలో పనులు చేసేవారు ఉన్నారో, అంటే కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, కొంతమంది చేతి వృత్తులు చేసుకునేవారు ఉంటారు, కొంతమంది వ్యాపారాలు చేసుకునేవారు ఉంటారు, లేదా ఏదైనా చిన్న చిన్న వారికి నచ్చిన వారికి వచ్చిన పనులను చేసుకుంటూ ముఖ్యంగా డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, ఇలా కళాకారులు, ఇలా అనేక రకాలుగా ఆయా రంగాలలో ఈ కుంభరాశి వారు పనులను చాలా చక్కగా సిన్సియర్గా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు పనులు చేసే చోట మాత్రం ఈ కుంభరాశి వారిని చాలామంది గమనిస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. అయితే వీరు మాత్రం ఎవరిని పట్టించుకోరు. తమ పని తాము చేసుకుంటూ ఆ పనిని సకాలంలో పూర్తి చేయాలి అనే సంకల్పంతో తాము మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపకుండా సిన్సియర్గా పనులు చేసుకుంటూ వెళ్తారు. అయితే ముఖ్యంగా వీరు పనులు చేసే చోట మాత్రం ఒక స్త్రీ వీరిని రహస్యంగా గమనిస్తూ ఉంటుంది. వీరు మాత్రం ఆమెను పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఆ స్త్రీ ఎవరో కొంతమందికి తెలిసి ఉండవచ్చు, కొంతమంది ఈ కుంభరాశి వారికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరు పనుల్లో వీరు చాలా బిజీగా ఉంటారు. కాకపోతే ఆ స్త్రీ మాత్రం వీరిని తరచుగా గమనిస్తూ ఉంటుంది. ఇక కుంభరాశి వారు మగవాళ్ళు కావచ్చు లేదా ఆడవాళ్ళు కావచ్చు, వీరు చాలా అందంగా చక్కగా ఉంటారు. మంచి ఎత్తుతోటి, చక్కటి ముఖ వర్చస్సుతోటి, మంచి పర్సనాలిటీతోటి, వీరి ముఖంలో లక్ష్మీకళతో చూడగానే వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఎంతో అందంగా ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారు మంచి రూపవంతులు, మంచి గుణవంతులు, అలాగే మంచి సంస్కారవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో పురుషులు ఎవరైతే ఉన్నారో వారు స్త్రీలను, ముఖ్యంగా స్త్రీలను బాగా గౌరవిస్తారు. అంటే పెద్దవాళ్ళైతే తల్లితో సమానంగాను, చిన్నవారైతే తోబుట్టువులతో సమానంగా ఇలా స్త్రీలను గౌరవించుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు కష్టాల్లో నలిగి పెరిగిన వ్యక్తులు కాబట్టి ఎవరితో ఏ విధంగా ఉండాలి అనే విషయం ఈ కుంభరాశి వారికి చాలా బాగా తెలుసు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకోవాలంటే కనుక ఈ కుంభరాశి వారికి వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా చాలా నిదానంగా, చాలా ఓపికతో, చాలా శ్రద్ధగా ఆ పనులను చాకచక్యంగా తమకు అప్పగించిన ప్రతి పని కూడా ఎంతో సిన్సియర్గా పనులు చేసుకుంటూ వెళ్తారు. అలాగే వీరు మాట తీరు కానివ్వండి, వీరి యొక్క ప్రవర్తన కానివ్వండి, వీరు చురుగ్గా ఉండేదాన్ని బట్టి, వీరు హుషారుగా పనులు చేసుకుంటూ ఉండేదాన్ని బట్టి, ఎందుకంటే తరచుగా మనం ఎవరైతే కొంచెం డిఫరెంట్గా ఉంటారో వారిని ఆ విధంగా మనం కూడా చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ప్రతి చూపులో మనం తప్పులు వెతుక్కోకూడదు. ఎందుకంటే కొంతమంది అభిమానంతో మనను చూసేవారు ఉంటారు, కొంతమంది ఫ్రెండ్లీగా మనను చూసేవారు ఉంటారు. అలాగా మనము ఆ చూసే చూపును ఆ విధంగా మనం మంచిని తీసుకుంటూ ఉండాలి. ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే మనం మంచినే కోరుకోవాలి, మంచినే స్వీకరించాలి. చెడును అస్సలు మనము ఆలోచించొద్దు, చెడుగా ఎవరిని ఊహించుకోవద్దు. ఇక ఇక్కడ విషయానికి వస్తే మాత్రం కొందరి ఆడవాళ్లకు మగవాళ్ళు నచ్చుతారు, అలాగే కొందరి మగవాళ్లకు ఆడవాళ్ళు నచ్చుతారు. అంటే నచ్చుతారంటే ఇక్కడ వారు చేసే పనుల వల్ల, వారు మాట్లాడే మాటల వల్ల, వారి యొక్క తెలివితేటల వల్ల, ఇలా మనం పనులు చేసే చోట అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మన నైబర్స్ కానివ్వండి, ఇలా ఒకరినొకరు అభిమానించుకుంటూ మనసులో మంచిని కోరుకుంటూ చాలామంది అలా ఉంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా మనను గౌరవించాలంటే ముందు మనం వారిని గౌరవించాలి, మనం ప్రేమించాలంటే ముందు మనం ప్రేమించాలి, అభిమానించాలి. ప్రేమ అంటే ఇక్కడ అభిమానం అండి, ఇంకో విషయం మీరు అర్థం చేసుకోవద్దు. ఇక్కడ అభిమానించాలి. ఇక స్త్రీలైతే పురుషులను పెద్దవారైతే అన్నల్లాగాను, చిన్నవాళ్ళైతే తమ్ముళ్ళగా భావించాలి, మరీ పెద్దవాళ్ళైతే తండ్రిగాను పెదనాన్నగాను భావించాలి. ఈ విధంగా పురుషులైతే వయసులో పెద్దవారైతే తల్లిగాను, అక్కగాను, వయసులో చిన్నవారైతే చెల్లిగాను ఆరాధిస్తూ అభిమానిస్తూ ఈ విధంగా వీరు మనసులో చెడు అనేది రానియకుండా ఎవరు మనం చూస్తుంటే వారిని ఆ విధంగా మన మనసులో అనుకుంటూ ఉండాలి. ఇక అదేవిధంగా ఏంటంటే ఈ కుంభరాశి వారిలో పురుషులు వివాహం కాని వారైతే ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం కాకపోతే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వారికన్నా కూడా మనల్ని ప్రేమించేవారు దొరకడం నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి. కాబట్టి ఆ స్త్రీ కనుక మీ మీద అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు అలాంటి అమ్మాయిని మీరు మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ పెద్దవాళ్ళను ఒప్పించి మీరు ఆ స్త్రీని పెళ్లి చేసుకోవచ్చు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామిగా మీరు మీ జీవితాన్ని గడుపుకోవచ్చు. ముందుగా ఆ స్త్రీ గురించి మీరు తెలుసుకోండి, మీరు ఆమెను వివాహం చేసుకోండి. లేదా మీకు ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయి ఉంటే కనుక ఆ స్త్రీని ఇంతకు ముందు చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలుగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక తల్లిలాగా మీరు ఈ విధంగా చూడండి. అంతేకాని మిమ్మల్ని అభిమానిస్తున్నారని చెప్పి ఎప్పుడు చులకనగా చెడుగా చూడకండి.
గౌరవాన్ని ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అంటే ఇక్కడ కుంభరాశి వారు పురుషులు ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువగా చూడకూడదు. స్త్రీలను చాలా అంటే చాలా గౌరవిస్తూ ఉంటారు, ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఆ స్త్రీ మీ మీద అభిమానంతో మీరు చేసే ప్రతి పనిలో మీకు సహాయం చేయవచ్చు. ఉద్యోగస్తులకు ఆ స్త్రీ తోటి ఉద్యోగస్తురాలికి వలె మీకు ఆఫీసులో పనులు సహాయం చేయవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆ స్త్రీ వ్యాపార టిప్స్ను అందివ్వవచ్చు. ఆర్థిక పరంగా మీకు ఎంతో సహకారాలు ఆర్థిక పరంగా మీకు ఇవ్వవచ్చు. లేదంటే ఆ స్త్రీ మీ భార్య అవ్వవచ్చు, మీ తల్లి కావచ్చు, మీ కూతురు కావచ్చు, లేదా మీ స్నేహితురాలు కావచ్చు. కాబట్టి కుంభరాశి వారు స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ శత్రువులను దూరం పెట్టండి. అలాగే మీ కోపాన్ని తగ్గించుకోండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు మీ జీవితంలో నూటికి నూరు శాతం ఉపయోగమే ఉంటుంది, కానీ ఎటువంటి నష్టము లేదు. అలాగే కుంభరాశి వారు చాలా మంచివారు, కష్టజీవులు. వీరి కష్టాన్ని వీరు నమ్ముకుంటారు. ఎవరి మీద ఆధారపడి అసలు వీరు బ్రతకరు. అలాగే వీరు తమ జీవితంలో తమ కష్టంతో డబ్బులను బాగా సంపాదిస్తారు, ఎంతో ఉన్నత స్థితికి వస్తారు. కెరీర్ పరంగా ఈ యొక్క కుంభరాశి వారు అన్ని అంశాలలో విజయాలను అందుకుంటారు. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి ఇంట్లో ప్రతినిత్యం దేవుడికి దీపం వెలిగించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి రావి ఆకుపైన నేతితో దీపాన్ని వెలిగించండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయండి. రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతితో ఆహారంగా పెట్టండి. ఇటువంటి నియమాలు పాటించండి, మీకు మీ జీవితంలో తిరిగే ఉండదు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.